కొల్చారం మండల పరిధిలోని అప్పాజీపల్లి గ్రామంలో మెదక్ హైదరాబాద్ జాతీయ రహదారి పునర్నిర్మాణంలో భూములు కోల్పోయిన రైతులు తమకు న్యాయం చేయాలని బుధవారం రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలోని ప్రాథమిక ఉన్నత పాఠశాల వద్ద మూల మలుపును సరిచేస్తూ జాతీయ రహదారి నిర్మించడానికి తాము భూములు ఇచ్చామన్నారు. దీనికి బదులుగా అప్పటి ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి వంపు తిరిగిన పాత రోడ్డును తమను సాగు చేసుకోమని చెప్పారన్నారు. కానీ ఇప్పుడు రెవెన్యూ సిబ్బంది ఆ పాత రోడ్డుపై ప్రభుత్వ బోర్డు పెడుతున్నారని మండిపడ్డారు. తాము కోల్పోయిన స్థలాన్ని తమకు తిరిగి ఇప్పించి న్యాయం చేకూర్చాలని డిమాండ్ చేశారు. కాగా ఘటనా స్థలానికి స్థానిక ఎస్ఐ మొయినుద్దీన్ చేరుకొని తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి సమస్య పరిష్కరించుకోవాలని తెలిపారు.
ఒకటే ల్యాండ్ ఓనరు, పక్కోడు వాడే, ఇక్కడోడు వాడే, ఇచ్చింది వాళ్ళే. అదే సర్టిఫికేట్ను మీరు ఇస్తారా లేకపోతే మీకు ఎట్లున్నదో కానీ ఊకే వచ్చి కబ్జాకు పోతుంది, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వచ్చి వాడి డిస్టర్బ్ అవుతుంది కదా. మీరు అప్పాజిపల్లికి రాకురు, వేరే ఊర్లలో ఏమైనా చేసుకోరు, మాకు సంబంధం లేదు. మీ ప్రొసీజర్ ప్రకారం, మీ రూల్ ప్రకారం ఎట్లుందో అట్లా చేసుకోరు. ఎందుకంటే ఇక్కడ ఇచ్చిన ల్యాండ్ ఒకటే రైతు, ఇటు వాడే ఇచ్చిండు, అటు వాడే ఇచ్చిండు, ఇక్కడ నుంచి పోయి అక్కడ పోయిండు, అంతే, డిస్టర్బ్ అయితే లేదు కదా. మేము అనేది అట్లా ఏదన్నా వేసుకోరు మీరు, ఏ అట్లా మా జీ మా జీపీ పర్మిషన్ ఏదా తీసుకుంటాం, మేము వేసుకుంటాం, మీరు రాకూరు జర డిస్టర్బ్ చేయకు. ఇప్పుడు ఇప్పుడు వాచిన కాడీలు కూడా వీకేసినాం.
ఒకసారి ఎమ్మెల్సీ నంబర్ ఫార్వర్డ్ చేయండి.
ఏం సార్?
నేను కొంచెం బిజీ ఉన్నా. ఉన్నది వాట్సాప్ చేయండి. ఎస్ఐ అహ్మద్ అంట, ఎస్ఐ అహ్మద్ అహ్మద్.